హాయ్, అందరూ బాగున్నారా? ఈరోజు టమాటా పచ్చడి పెడుతున్నా. ఉడకబెట్టుకొని అరకిలో టమాటాలు తీసుకున్నాను. కడిగి తుడుచుకొని ఇలా ముక్కలుగా చేసి ఈ టమాటాలన్నీ వేసి ఇందులోనే ఈ చింతపండు కూడా నార తీసింది. ఇగో ఇంత పడుతుందండి అరకిలోకి, ఓ నిమ్మకాయ అంత సైజు. ఇవి కూడా ఇందులో వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఉడకబెట్టాలి. ఉప్పు, గల్లుప్పు, జీలకర్ర మెంతుల పొడి, ఎల్లిపాయలు కూడా వేసి రుబ్బాలండి. చెప్తాను. ఎల్లిపాయలు వేసిన తర్వాత రుబ్బిన తర్వాత ఈ టమాటా చింతపండు ఉడికిన గుజ్జును మొత్తం చల్లారిన తర్వాత ఇందులో వేసి కొంచెం బరక బరకగా రుబ్బుకోవాలి, బాగా మెత్తగా రుబ్బొద్దు. ఈ నూనె చల్లారిందండి, పోపుకేసిన నూనె. ఇందులో కారం వేసాను. ఈ పోపును చల్లారిన తర్వాత ఈ ముందు మిక్సీ పట్టిన టమాటా రుబ్బిందంతా మొత్తం ఇందులో వేసుకొని కలుపుకొని జారులోకి ఎత్తుకోవాలి.
కారం వద్దా?
కారం కలిపానండి. ఉప్పు ఏమన్నా కావాలంటే చూసుకొని అంత ఇందులో వేసుకోవాలి. టమాటా పచ్చడి రెడీ.